అంకిరెడ్డిపాలెం అయోధ్యనగర్లోని ఆదివారాహి శక్తిపీఠం వద్ద వారాహి నవరాత్రులు ఘనంగా జరుగుతున్నాయి. లాల్పురం రాము వెంచర్ అయినటువంటి గిరిధారి కన్స్ట్రక్షన్ రాజేష్ నిలయం పక్కన ప్లాట్ నెంబర్ 18 వద్ద ఈ వేడుకలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం మహావారాహి అర్చన, వాస్తు హోమాలు నిర్వహించినట్లు వేద పండితులు వేముల శ్రీహరి తెలిపారు. గురువారం అర్చన, చండీ హోమం, శుక్రవారం దండిని వారాహిదేవి అర్చన, శనివారం భారీ అన్నదానం జరుగుతుందని చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావాలని పిలుపునిచ్చారు. లక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతరే తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రీమో స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో తత్ర పార్థో రుద్రయారతే పురుషస్తమజం నిత్యం భజామి శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం తేషాం హృదయస్థ భగవాన్ మంగళాయతనం హరిః లాభస్తేషాం జయస్తేషాం భూజో భూజో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమాభ్యాం నమః, కన్యాభాస్కరాభ్యాం నమః, మైత్రేయీకాత్యాయనీ సహిత యాజ్ఞవల్క్యాభ్యాం నమః, యోగీంద్రాభ్యాం నమః, మాతాపితృభ్యో నమః, గురుభ్యో నమః, అగ్నరే నమః, సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆచమ్య హస్తం ప్రక్షాళ్య అధోక్షరాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణమూర్తి పరబ్రహ్మణే నమో నమః. ఉత్తిష్టంతు భూతపిశాచాః ఏతే భూమిపాలకాః ఏతేషాం విరోధేన బ్రహ్మకర్మహమారభేత్. ప్రణవస్య పరబ్రహ్మర్షిః పరమాత్మా దేవత. అర్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోహ దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేర్యోః మధ్యప్రదేశే శ్రీ వారాహి దేవతాః చరణ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ బ్రహ్మవాది సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసునామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలో గ్రీష్మ ఋతౌ ఆషాఢమాసే శుద్ధపక్షే సప్తమ్యాం శుభనక్షత్ర భయోగ శుభకరణయేజానాం మనోవాంఛాఫలసిద్ధ్యర్థం. చెప్పండి. మమ సహ కుటుంబానాం సంపూర్ణ ఆయుష్య సంపూర్ణ ఆరోగ్యత సిద్ధ్యర్థం మతు నివాసస్థానేషు వ్యాపారస్థానేషు భూ సంబంధ నిర్మాణ సంబంధ అంతర్గత బహిర్గత శల్యదోష పరిహారార్థం సమస్త వాస్తుదోష పరిహారార్థం వాస్తుపురుష అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా మతు గృహే శాశ్వత శుభకార్య పుణ్యకార్య శాశ్వత ధర్మకార్య ఆచరిత
ఆచరిత
తద్వారా పరమేశ్వర అనుగ్రహ సిద్ధ్యర్థం తద్వారా మమ వంశ అభివృద్ధ్యర్థం గోత్ర అభివృద్ధ్యర్థం వాస్తు బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవిశ్చేత సాదరం నమః స్వాహా. గణపతయ ఇదం నమః. ఓం గం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనా ఉపమస్త్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణ.
శ్రీమాత్రే నమః. ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రుల సందర్భంగా అయోధ్యనగర్ అంకిరెడ్డిపాలెంలో శ్రీ ఆదివారాహి శక్తిపీఠం నందు వారాహి అమ్మవారి నవరాత్రోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. జూన్ 26వ తారీఖు ప్రారంభం మొదలు ఆషాఢ శుద్ధ దశమి వరకు అనగా జూలై 5వ తారీఖు వరకు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. అమ్మవారు ఈ 10 రోజులు కూడా నిత్య అలంకరణతో ఉన్నారు. ఈరోజు సప్తమి సందర్భంగా అమ్మవారు మహావారాహి అర్చన అందుకున్నారు. ఈరోజు వాస్తు హోమం నిత్యము కూడా విశేషమైనటువంటి హోమాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు వాస్తు హోమం జరుగుతున్నది. ప్రతిరోజు ఉదయము ఖడ్గమాల కుంకుమార్చన, ప్రతిరోజు సాయంత్రము లలితా సహస్రనామ కుంకుమ పూజ జరుగుతున్నది. నిత్యము కూడా కుంకుమ పూజలు అదేవిధంగా హోమములు జరుగుతూ ఉన్నాయి. శుక్రవారం అనగా రేపు గురువారం రోజు ఉదయము చండీ హోమము, శనివారం మహాపూర్ణాహుతి, అదేవిధంగా అన్న సమారాధన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఇక్కడ కుంకుమ పూజల్లో భాగంగా అమ్మవారి వారాహి యంత్రాలు నరఘోషాదులు తొలగుటకు, అదేవిధంగా ఎన్నో సమస్యల నుంచి గట్టెక్కించడానికి అమ్మవారు చేయందించేటువంటి గొప్పదైనటువంటి ప్రయత్నంతో ఇక్కడ నిత్యము కూడా జప కార్యక్రమాలు యంత్రబాల తరపున జరుగుతూ ఉన్నాయి. ఆ వారాహి యంత్రాలు కూడా ఇవ్వబడును. కాబట్టి ఈ పూజల్లో పాల్గొనేవారు, అన్న సమారాధనలో తమ శక్తిని అనుసరించి సహాయం చేయదలిచిన వారు, అదేవిధంగా యంత్రాలు కావాల్సిన వారు ఈ ఆదివారాహి శక్తిపీఠమునందు సంప్రదించి ఈ కార్యక్రమానికి తమ వంతు సహకారాలు అందించవలసిందిగా కోరుతూ ఉన్నాం.